Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ మన వీడియోలో అయితే కొన్ని వర్క్ బ్లౌజెస్, దసరా సీజన్లో వేసిన బ్లౌజెస్ అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు, బట్ ఇవి మాత్రం దసరా టైంలో వేసిన బ్లౌజులు. ఓకేనా? ఫస్ట్ అయితే శారీ మొత్తం చూడండి, ఇలా లైట్ కలర్ శారీ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ షేడ్, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. బ్లూ కాదు, గ్రీన్ షేడే, బట్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. బార్డర్లో ఇలా మనకు వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? దీనికైతే వీళ్ళు ప్లెయిన్ తీసుకొచ్చారు క్లాత్ అనేది. ఈ డిజైన్ వీళ్ళ రిలేటివ్స్లో ఒకరికైతే వేసి ఇచ్చారనమాట. అది చూసి సేమ్ అలానే కావాలి అని చెప్పేసి, అదే మనకు పికాక్స్ డిజైను మనం చాలా బ్లౌజెస్కి అయితే వేసాము. చూడండి, మనకు పికాక్స్ ఏంటంటే ఇలా సెంటర్లో కిందికి మాత్రమే వస్తాయి. ఇలా నీట్గా ఉంటుంది డిజైన్ అనేది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫినిషింగ్ అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ అయితే ఇలా వచ్చేసింది. ఫ్రంట్ పికాక్స్ ఎలాంటివి ఏమి రాదు, ఓన్లీ బ్యాక్ నెక్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి అయితే ఉంటుంది. హ్యాండ్స్లో కూడా రెండు పికాక్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. యాక్చువల్లీ ఈ డిజైన్ ఏంటంటే మనకు మగ్గం లుక్ వస్తుంది. కలర్ ఆప్షన్ అనేది డిజైన్లో ఎక్కువగా ఉంది. మనకు శారీలో కూడా కలర్ ఆప్షన్ ఉందనుకోండి, ఎక్కువ కలర్స్ పెట్టి వర్క్ చేస్తే నీట్గా ఉంటుంది. అంటే నీట్గా లేదని కాదు, కొంచెం లుక్ వైజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఏ కలర్ కాంబినేషన్ వేసినా బాగుంటుంది. కాకపోతే డిజైన్లో మల్టీ కలర్ ఆప్షన్ ఉంది. మనం క్లాత్ మీద కూడా మల్టీ కలర్ వేసామనుకోండి కొంచెం హైలైట్ అవుతూ ఉంటుంది కదా. బట్ వీళ్ళ శారీలో కలర్స్ లేవు కాబట్టి only sari colour and gold colour అయితే తీసుకొని ఇలా అయితే వర్క్ చేశారనమాట. ఫైనల్గా బాగా వచ్చేసింది కదా. 2 పీకాక్స్ అయితే ఇలా వచ్చేసాయి. 2 హ్యాండ్స్ ఇలానే కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. ఫైనల్గా ఈ శారీ మీదకైతే డిజైన్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకొకటి మనకు సింపుల్ డిజైన్ అయితే అడిగారు వీళ్ళు. వచ్చినప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఆ డిజైన్స్ వేసినే ఉండే వేరే కస్టమర్స్వి, అవి చూసి సేమ్ అదే కావాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారనమాట. శారీ మొత్తం ఇది రామా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ ఇదైతే. బార్డర్లో ఇలా ఆరెంజ్ అయితే వచ్చేసింది. దీనికైతే వీళ్ళు శారీ క్లాత్ మీదే వర్క్ కావాలి అని చెప్పేసి అడిగారు. ఎంత వద్దు అని చెప్పినా అస్సలు వినలేదు, శారీ క్లాతే కావాలి అని చెప్పేసి అన్నారనమాట. ఓకే, ఒక్కొక్కసారి ఏం చేయలేము, ఎంత చెప్పినా అర్థం కాదు. ఇక్కడ చూడండి బూటీస్ అయితే ఇలా వేశాను. మన బార్డర్ అయితే ఇలా చూడండి. ఇది ఈ మధ్య కొత్తగా వేస్తున్నాను డిజైన్ అనేది. ఇంతకుముందు ఒకటి రెండు బ్లౌజెస్కి అయితే వేసాను. అది కాంబినేషన్ అనేది ప్లెయిన్ క్లాత్ మీద వేసాను కాబట్టి బాగా హైలైట్ అయింది. ఇక్కడ కూడా చూడండి, మీకు దగ్గర నుంచి బాగా ఎలిమెంట్ అవుతుంది డిజైన్. గోల్డ్ అంటే ఇక్కడ మనకు ఆరెంజ్ గోల్డ్ రెండు దగ్గర కాంబినేషను, అందులో మళ్ళీ నేను గోల్డ్ పెట్టేసరికి మీకు ఇక్కడ దూరం నుంచి కనిపించట్లేదు, బట్ దగ్గర నుంచి అయితే గోల్డ్ కనిపిస్తుంది చూడండి.
మనకు ఏదైతే కలర్స్ శారీలో ఉంటే అవే పెట్టాలి కదా, కాబట్టి గోల్డ్ అండ్ శారీ కలర్ అయితే తీసుకొని ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. ఫైనల్గా మనకి ఇది స్టిచ్చింగ్ తర్వాత మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. ఇది మనకు దగ్గరకు వచ్చింది, వర్క్ అనేది నీట్గా వచ్చింది, నా దగ్గరకు వచ్చింది. డిజైన్ నెంబర్స్ అయితే స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, మీరు గమనించి చూస్తూ ఉండండి. ఇక బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేస్తుంది. మీకు చాలా చాలా దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు దగ్గర నుంచి చూపిస్తే డిజైన్ మీకు క్లియర్గా అయితే తెలుస్తుందని. ఓకేనా? ఇలా చూడండి, నెక్ అయితే ఇలా వచ్చేస్తుంది. బాగుంది కదా కలర్ కాంబినేషన్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లెయిన్ ఉంది కదా, మనకు గోల్డ్ అండ్ ఈ శారీ కలర్ కూడా రెండు కొద్దిగా ఎలివెంట్ అయితే అవుతున్నాయి. అక్కడ బార్డర్ పైన కాబట్టి అది అంతగా ఎలివెంట్ అవ్వలేదు అనమాట. ఓకేనా? ఇక ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. శారీ చూడండి, శారీ స్కై బ్లూ వచ్చేసింది. బార్డర్లో ఇలా వైలెట్ కలర్ అయితే బార్డర్ వచ్చిందనమాట. ఈ బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది. మనకు పల్లకి అంటాం కదా, ఆ థీమ్ లాగా అయితే కనిపిస్తుంది. అయితే ఇది కూడా వీళ్ళు ఏంటంటే శారీ క్లాత్ మీదనే వర్క్ చేయండి అని చెప్పేసి అడిగారు. నేను బార్డర్ చాలా బాగుంది, బార్డర్ని అయితే డిస్టర్బెన్స్ చేయొద్దు అన్నాను, కానీ వాళ్ళు వినలేదు. కింద ప్లెయిన్ వచ్చింది కదా, అక్కడ వర్క్ చేయమంటే సరే ఓకే అంతవరకు చేస్తాను, బూటీస్ అయితే ఏమి వేయను. బూటీస్ వేస్తే మనకి ఇదంతా క్లమ్జీగా అయిపోయి ఫినిషింగ్ అంటే నీట్గా కనిపించదు బ్లౌజ్ అనేది. నాకైతే పర్సనల్గా అలా అనిపించింది. వాళ్ళు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే ఓకే, బూటీస్ లేకున్నా సరే ఇలా అయితే బార్డర్ వేయమంటే నేను ఇదే శారీ క్లాత్ మీద అయితే ఇలా బార్డర్ వేసాను. ఇది ఫ్లవర్స్ డిజైన్ చూడండి, sari colour and gold colour ఇవి రెండు మాత్రమే వేసాను. శారీ స్కై బ్లూ కదా, శారీలో మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి ఇలా ఫ్లవర్స్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి దగ్గరగా చూపిస్తాను, నీట్గా వస్తుంది డిజైన్ అనేది. మన దగ్గర ఆల్మోస్ట్ డిజైన్స్ అన్నీ నీట్గా వచ్చింది, నీట్గా వచ్చింది అని చెప్పేస్తాను. ఒకవేళ ఇది అంత కరెక్ట్గా రాలేదు, ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే మన ఛానల్ని ఎక్కువగా కొత్తగా వర్క్ చేసే వాళ్ళు చూస్తూ ఉంటారనమాట, వాళ్ళకు యూజ్ అయ్యే విధంగా ఉండాలి కదా. ఇక ఇది back neck. Design numbers screen పైన ఇస్తూ ఉంటాను, ప్రతి ఒక్క డిజైన్కి అయితే చెప్తున్నాను. బట్ మీరు ఒక్కొక్కసారి ఏంటంటే డిజైన్ నెంబర్స్ అనేటివి స్కిప్ చేస్తూ ఉన్నారు. ఇలా బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసింది. శారీ క్లాత్ కదా, మనకి ఇది వైలెట్ క్లాత్ మీద సిల్వర్ షైనింగ్ ఉంది టోటల్గా. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది చూడండి, silver violet and silver combination అనేది ఇక్కడ అర్థమైపోతుంది. ఆ కాంబినేషన్ ఉన్నందువల్ల మీకు కొంచెం దగ్గర నుంచి చూస్తే బాగా ఎలిమెంట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫ్లవర్ కాంబినేషన్స్ నేను ఎలా తీసుకున్నాను. ఇక్కడ మనకు బార్డర్లో ఇది డార్క్ వైలెట్ వచ్చింది కదా, ఇక్కడ కోరంచుకు ఈ డార్క్ వైలెట్ అనేది ఫ్లవర్ సెంటర్లో వచ్చే విధంగా వేసాను చూడండి.
బాగుంది కదా, నీట్గా అయితే వచ్చేసింది డిజైన్ అయితే ఇది. అండ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ చూపించాను కదా, ఇవి రెండు వీళ్ళు వచ్చినప్పుడు నా దగ్గర ఆల్రెడీ వేసిన బ్లౌజులు ఉండే, అవి చూసి ఇవే కావాలి అని చెప్పేసి అడిగారనమాట. ఓకేనా. ఇక దాని తర్వాత ఇంకొక శారీ, దీనికైతే మనం ఈ మధ్య కొత్తగా చాలా బ్లౌజెస్కి అయితే వేస్తున్నాము. హ్యాండ్ అయితే ఆల్ ఓవర్ లాగా వస్తుంది. చాలామంది అయితే ఆ డిజైన్ బాగా సెలెక్ట్ అయితే చేస్తున్నారు. అయితే ఇది శారీ మొత్తం చూడండి, వీడియోలో కొద్దిగా డల్గానే కనిపిస్తుంది, బట్ ఈ శారీ కాంబినేషన్ చూడండి. శారీ మొత్తం లైట్ కలర్ వచ్చేసింది, మొత్తం ఓవరాల్గా గోల్డ్ కూడా ఉంది, లైట్ గోల్డ్ వచ్చేసింది. బార్డర్లో dark pink and gold combination తోటి అయితే ఇలా బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. దీనికైతే వీళ్ళు ప్లెయిన్ తీసుకున్నారు, ఇది కూడా క్లాత్ ప్లెయిన్ తీసుకొని హ్యాండ్స్ చూపించేస్తాను ఫస్ట్, ఎందుకంటే మనకు ఫుల్ హ్యాండ్ ఈ మధ్య ఫుల్ trending లో నడుస్తున్న డిజైన్ అనమాట. బాగుంది కదా. ఈ మధ్య ఒకరికి ఎంగేజ్మెంట్కి వేసాను అండ్ చాలామంది వేయించుకుంటున్నారు డిజైన్ అనేది. చూడండి, టూ హ్యాండ్స్ అయితే ఇలా ఎల్బో హ్యాండ్స్లో అండ్ నిండుగా అయితే వచ్చేసింది. షార్ట్ హ్యాండ్స్ కావాలన్నా సరే డిజైన్ అయితే వేసుకోవచ్చు. లేదు మాకు ఇలా ఫుల్గా వద్దు, ఈ డిజైన్ కావాలి బట్ బార్డర్ కావాలి అన్నా సరే వేసి ఇచ్చేస్తాను. బార్డర్ అంటే మనకి ఇక్కడ బ్యాక్ నెక్ ఉంది కదా, చూడండి, కట్ వర్క్ లీవ్స్ వస్తాయి, ఫ్లవర్స్ అనేటివి కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది అనమాట. బాగుంది కదా. అయితే సేమ్ ఇదే బార్డర్ అనేది మనకు హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్. ఫైనల్గా ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది కూడా బాగా సెట్ అయిపోయింది. Next and last blouse. ఈ శారీ టోటల్గా పింక్ వచ్చేసింది. వీళ్ళు కూడా మన దగ్గరికి కొత్తగా వచ్చిన కస్టమర్ అనమాట. అంటే ఆల్రెడీ వర్క్ చేయించుకున్న వాళ్ళు, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ బ్లౌజ్ చూసి ఫినిషింగ్ ఎలా ఉందనేది చూసుకొని మరి మన దగ్గరికి అయితే వచ్చారు. కాకపోతే ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చారు అనమాట. శారీ మొత్తం ఇలా పింక్ వచ్చేసి బార్డర్లో గోల్డ్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే వచ్చింది. కొద్దిగా వైలెట్ అండ్ బ్లూ మిక్సింగ్లో అయితే ఉంది. వీళ్ళకైతే క్లాత్ మనమే తీసుకొచ్చి వర్క్ అయితే చేసి ఇచ్చాను. వీళ్ళు ఏంటంటే కొద్దిగా చిన్న పాప ఉందని చెప్పేసి క్లాత్ మీదే తీసుకురండి అని అన్నారనమాట. కాబట్టి క్లాత్ మనమే తీసుకొచ్చి వర్క్ చేస్తాను. హ్యాండ్కి అయితే ఇలా కొద్దిగా కర్వ్ షేప్ ఇచ్చాను అనమాట. ఇంతకుముందు మీకు నేను ఒక బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ అది ఇది ఒకటే డిజైను. లాస్ట్ చూపించి ఇది చూడండి, ఈ డిజైను అండ్ ఇది సేమ్ డిజైన్, కాకపోతే ఇక్కడ హ్యాండ్లో స్ట్రైట్గా వేసాను. ఇది కొంచెం పెద్ద వాళ్ళకని చెప్పాను కదా, కాబట్టి స్ట్రైట్గా వేసాను. వీళ్ళు ఏంటంటే మనలాగా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కాబట్టి వాళ్ళకు నేను అన్నాను ఇలా కర్వ్ పెట్టుకోండి. ఈ మధ్య ఏంటంటే కర్ట్స్ కూడా కొద్దిగా ఫ్యాషన్ నడుస్తూ ఉంది కదా, కొంచెం ఇలా అప్పుడప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళకు నేను చెప్తే వాళ్ళు ఓకే అని చెప్పేసి పెట్టారు.
హ్యాండ్స్కి అయితే చూడండి ఇక్కడ బూటీస్ అనేది ఫుల్గా ఇచ్చాను. అండ్ హెవీగా అంటే దగ్గరికి ఇచ్చేసాను, పెద్ద బూటీ ఇచ్చాను, దగ్గరికి ఇచ్చేసాను అనమాట. కాబట్టి కొంచెం కాస్ట్ అయితే అవుతుంది ఈ డిజైన్కి. అంటే అక్కడ వేసిన దానికి ఇక్కడ వేసిన దానికి కొంచెం డిఫరెన్స్ ఉంది. అందులో బూటీస్ అండ్ హ్యాండ్స్కి బూటీస్ వేయలేదు, బ్యాక్ నెక్ అనేది సింపుల్ బూటీస్ వేసాను పెద్ద వాళ్ళకి కాబట్టి. ఇది కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళకి కాబట్టి ఇలా బూటీస్ వాళ్ళు కావాలి పెద్దగానే అని చెప్పేసి అడిగారనమాట. కొంచెం పెద్ద బూటీస్ వేసేసి బార్డర్ ఇలా వేసాను అండ్ దగ్గర దగ్గరికి వేసాను కాబట్టి కొంచెం కాస్ట్ అయితే దానికి దీనికి వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. అంటే మనం ఇప్పుడు మీకు చెప్తుంది ఏంటంటే సేమ్ డిజైన్ అయినా సరే మనం వర్క్ అనేది కొంచెం వేసిన విధానం అనేది చేంజ్ అయింది కాబట్టి ఇలా కాస్ట్ పరంగా కూడా వేరియేషన్ అయితే ఉంటుంది. నెక్ అయితే ఇలా వచ్చేసింది. అయితే ఇక్కడ స్టార్టింగ్లో అంటే మనకు పైపింగ్ లైన్ గోల్డ్ వచ్చేసింది. లాస్ట్ ఒక కలర్ అనేది గోల్డ్ ఉంటే నేను అందులో రెండు కలర్స్ వచ్చే విధంగా ట్రై చేశాను. ఇక్కడ మర్చిపోయి ఒక ఫ్లవర్ అనేది గోల్డ్ పెట్టేసాను. అయితే ఇక్కడ కూడా గోల్డ్ పెట్టేస్తే రెండు ఈక్వల్గా ఉంటుందని చెప్పేసి ఇలా రెండు ఫ్లవర్స్ గోల్డ్ పెట్టేసి రిమైనింగ్ అంతా ఇలా పింక్లోనే వచ్చేసింది అనమాట. చూడండి వీళ్ళకు బ్యాక్ నెక్ కూడా బూటీస్ అనేది పెద్ద బూటీస్ హ్యాండ్స్కి ఏవైతే వేసానో అవే బూటీస్ అనేది ఇక్కడ బ్యాక్ నెక్ కూడా ఇచ్చేసాను అనమాట. కాబట్టి ప్రైస్ అయితే ఉంటుంది కొద్దిగా, అంటే దానికి తీసుకునే కాస్ట్ దీనికి తీసుకునే కాస్ట్ అయితే వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఇదైతే ఫ్లవర్స్ డిజైన్. ఇక్కడ చూడండి ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఫైనల్గా బ్లౌజెస్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మీకు ఈ 5 డిజైన్స్లో సారీ 4 డిజైన్స్, రెండు సేమ్ కదా, ఓకే 4 డిజైన్స్లలో మీకు ఏ డిజైన్ నచ్చింది, ఏ కలర్ కాంబినేషన్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే దసరా సీజన్లో వేసినవి ఇంకా చాలా చాలా బ్లౌజెస్ ఉన్నాయండి. మన ఛానల్లో ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు చూడాలి, ఎప్పటికప్పుడు మన వీడియోస్ మీకు తెలియాలంటే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే మీకు ఈ వీడియో అంతా చూసారు కదా, మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత మనకు అక్కడ హైప్ అని చెప్పి అంటే సైడ్కి 2 డాట్స్ వచ్చేస్తాయి, దానిపైన క్లిక్ చేస్తే హైప్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి అనమాట. పాయింట్స్ రావడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఇంకా నలుగురికి షేర్ అవుతూ ఉంటుంది. ఇంకా అంతే అండి. మీ వల్ల మన వీడియో అనేది ఇంకా నలుగురికి షేర్ అవుతే మీకు కూడా హ్యాపీనే కదా. ఓకేనా? ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అయితే తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Thank you, thanks for watching. Okay, bye.